ఈరోజు ఈ వీడియోలో వచన కవిత గురించి నేర్చుకుందాం. అసలు ఈ వచన కవిత అంటే ఏంటి, అసలు బేసికలీ ఇది షార్ట్ ఆన్సర్స్కి ఇంపార్టెంట్. సో బట్ ఏంటి అన్నది ఒక క్లియర్ అవగాహన కోసం క్విక్గా చెప్పేస్తాను, అంటే డెప్త్గా ఏం చెప్పను. సో ఈ వచన కవిత అనేది ఇంగ్లీష్లో ఫ్రీ వర్స్ అని అంటారు. అంటే ఆంగ్ల పదాల్లో దీన్ని మనం ఫ్రీ వర్స్ అని అంటాము. తెలుగులో ఏమంటాము? వచన పద్యం అంటే వచన గీతం అని అనొచ్చు, వచన కవిత అని అనొచ్చు. దీనికి ఎన్నో పేర్లు ఉన్నాయన్నమాట. వచన కవిత అనే మాత్రం ప్రసిద్ధమైన స్థిరపడింది. అంటే ఇన్ని పేర్లు ఉన్నా కూడా వచన కవిత అనేది అందరికీ తెలిసి స్థిరంగా నిలబడింది. దీన్ని ఒక ఉద్యమంగా నడిపినందుకు ఆంజనేయులు గారిని వచన కవిత పితామహుడు అని గౌరవిస్తాము. అసలు ఈ వచన కవిత ఇలా ఇప్పుడు అందరికీ తెలిసింది అని అంటే దాని వెనకాల ఉన్న పర్సన్ ఎవరు అని అంటే ఆంజనేయులు గారిని. ఆంజనేయులు గారు అనే ఒక కవి దీనికి మూల కారణం అన్నమాట. అసలు ఈ వచన కవిత అంటే ఏంటి అనేది నేను అంతా ఏం చెప్పాను, రేపు ఎగ్జామ్కి ఏది ఇంపార్టెంట్ అది చెప్తాను. సో ఇందులో మీరు ఒక కవిత్వాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఏంటి ఆ కవిత్వాలు అని అంటే సి కవి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పరిశీలిస్తాడు. అన్యాయం, అక్రమం, హింస వంటివి కనిపిస్తే స్పందిస్తాడు. అతనిలో వేదన, ఉద్వేగం, అనుభూతి అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫీలింగ్స్ని అందరికీ తెలియజేసేయాలన్న దాంట్లో కవి ముందుంటాడు. ఐదర్ పద్యంలో అయినా చేస్తాడు, కవిత వచనంలో అయినా చేస్తాడు, ఎలా అయినా చేస్తాడనమాట. సో ఇందులో మీరు ఒక కవిత గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఆ కవిత అని అంటే ఇగో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇందులో ఇక్కడ కాలిన కమిరిన స్త్రీ పురుషులు పిల్లలు దేహాలు. సో ఇక్కడ కాలిన కమిరిన స్త్రీ పురుషుల పిల్లల దేహాలు. ఈ కవితలో కవి రైలు భోగిల జరిగిన సంఘటనలు చూపించి మనుషులందరికీ ఎదు నడుస్తున్నారు అనే ఆవేదన చెందుతాడు. ఒక కవిత్వం అంటే భాష సమర్థానికి తూకం వేసి సున్నితపు త్రాసు అంటాడు కవిత్వం గురించి. అంటే ఇక్కడ డిఫరెంట్ ఆ కవిత రాసి దాని గురించి భావం అనేది కూడా నేర్చున్నాడు. అంటే ఈ కవిత వచన కవిత ఎవరైతే నేర్చుకుంటున్నారో ఈ యొక్క కవిత్వం ఏదన్నా ఒక కవిత్వం ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, అది ఒకటి గుర్తుపెట్టుకొని దానికి భావం రాస్తే సరిపోతుంది. ఎక్స్పెషల్లీ ఈ లెసన్ అనేది షార్ట్ ఆన్సర్స్కి నేర్చుకోండి, లాంగ్ ఆన్సర్కి కష్టమే. అంటే ఎందుకనంటే మీరు ఇంత గుర్తుపెట్టుకోవాలి, ఎంత రాయాలన్నా కూడా కొంచెం కష్టమే. క్వశ్చన్ లాంగ్లో వస్తుందో రాదో అన్నది కూడా డౌటే. సో బెటర్ మీరు పద్యం పాట బాగా ప్రిపేర్ అయితే ఈ వచన కవిత అనేది స్కిప్ చేసేయండి. వచన కవిత అంటే పోయమ్స్, సారీ వచన కవిత్వం అంటే పోయట్రీ. సో ఈ పోయట్రీ గురించి మీరు ఈజీగా రాసేయచ్చు. సో బెటర్ ఆ ఒక్క థింగ్ చెప్పనీకే నేను ఈ వీడియో అనేది చేసినాను. మళ్ళీ ఈ లెసన్ ఫుల్గా చెప్పలేదు చెప్పలేదు అని అంటారు. సో బెటర్ ఇది కొంచెం టెక్నికల్గా ఉంటుంది. సో నేర్చుకునాలనుకుంటే నేర్చుకోవచ్చు. సో నా ప్రకారంగా అయితే వద్దు అనే అనుకుంటున్నాను. ఓకేనా? See you the next video. Bye everyone.